నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫా నగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే Toyota Innova Crysta 2.4 V version అండి, 2019 మోడల్. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే first owner vehicle, diesel car, manual gears అండి, 7 సీటర్ వెహికల్. ఇంకా బాడీ పరంగా చూసినట్లయితే బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయిందండి, అది కూడా షోరూంలోనే టయోటా గ్లాసే ఉంది, ఇంకా ఏది కూడా రీప్లేస్ కాలేదు. 70 to 80% అయితే టైర్లు అయితే ఉన్నాయి. 1,24,000 కిలోమీటర్ తిరిగిందండి. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. బండి నెంబర్తో పాటు పెట్టాను, కావాలంటే మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. ఒకసారి వెహికల్ చూపిస్తా చూడండి. Grey colour vehicle, Toyota Innova Crysta 2.4 V version అండి. టయోటా గ్లాసే, ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది. ఇంకా ఏ గ్లాసు ఏ డోరు రీప్లేస్ అవ్వలేదు, ఆల్ ఒరిజినల్ ఉంది. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. రన్నింగ్ 4 టైర్లు ప్లస్ స్టెప్నీ టైర్తో సహా ఇదే కండిషన్లో అయితే ఉందండి. ఇంటీరియర్ చూపిస్తా చూసుకోండి ఒకసారి. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. ఇది వి వర్షన్ కాబట్టి పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. రీడింగ్ చూసుకోవచ్చు, 1,24,697 కిలోమీటర్లు అండి. దీనికి ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే 3 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది, చూసుకోవచ్చు. ఇంటీరియర్లో కూడా ఎటువంటి క్లీనింగ్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు, పర్ఫెక్ట్గా ఉంది. కార్ అయితే స్టార్ట్ చేశాను. గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్, రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు, ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు, పర్ఫెక్ట్గా ఉంది. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదండి, ఆల్ ఒరిజినల్ ఉంది. 100% నాన్ యాక్సిడెంటల్ వెహికల్, ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు కానీ ఎటువంటి తగలలేదు, పర్ఫెక్ట్గా ఉంది బండి అయితే. స్టెప్నీ టైర్ కూడా ఇదే కండిషన్లో అయితే ఉందండి. 2.4 V version, 2019 model చూసుకోవచ్చు. కంపెనీ పంచింగ్స్, మార్క్స్ కూడా చూసుకోవచ్చు. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ కానీ ఏం లేదు. ఒకటికి 2 సార్లు చెక్ చేసుకున్న తర్వాతనే అంత పర్ఫెక్ట్ ఉంటేనే బండి అయితే వీడియో అయితే పెడతానంటే నేను, బాగాలేకపోతే అసలు అయితే పెట్టను. బానెట్ ఓపెన్ కరో భయ్యా.
చిన్న స్క్రాచ్ ఉంది ఇక్కడ ఒకటి. ఒకసారి మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తా చూడండి. మీరు చూసుకోవచ్చండి, కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ సీల్డ్ ఇంజన్ అయితే ఉందండి. ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. టయోటా ఇంజన్ల గురించి ఇంకా ఎంత చెప్పినా తక్కువే అండి. ఆ బండి దాంట్లో ఇంజన్ ఆయిల్, కూలెంట్ ఆయిల్ ఉంటే, టైర్లలో గాలి ఉంటే ఎక్కడైనా వెళ్ళిపోతుంది బండి. చూడాల్సిన అవసరమే లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంటుంది. బంద్ కర భయ్యా. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి వివరాలు అయితే చెప్తాను. Toyota Innova Crysta 2.4 V version అండి, 2019 model, first owner vehicle. Front glass ఒక్కటి వదిలేసి బానెట్ నుంచి డిక్కీ దాకా గ్లాసులు, డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. 70-80% అయితే రన్నింగ్, 4 టైర్లు స్టెప్నీ టైర్తో సహా అదే కండిషన్లో ఉంది. డీజిల్ కారు, మాన్యువల్ గేర్స్. బండి లొకేషన్ ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్లయితే 13,90,000 అయితే చెప్తున్నారండి. 2019 2.4 V version 13,90,000. ఇది ఫిక్స్ రేట్ అయితే కాదు, కొద్దిగా మటుకు బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. మళ్ళీ ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తా చూడండి. 1,24,000 కిలోమీటర్ తిరిగిందండి. Complete showroom track. మీకు వీడియోలో చూసిన దానికంటే బయట ఇంకా బాగుంటుందండి. నేను చాలాసార్లు చెప్పాను, నేను మీకు మామూలుగా బండి అంటే బండి అని కాదండి, మీరు లైవ్లో చూసిన దానికి వీడియోలో చూసిన దానికి చాలా తేడా ఉంటుంది. నేను చూశాను కాబట్టి చెప్తున్నాను, పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంది. నేను సెలెక్ట్ చేసే బండి ఏదైనా సరే 100% ఒకటికి రెండు సార్లు క్లారిటీగా చెక్ చేసుకొని ముందు నాకు నచ్చితేనే నేను వీడియో పెడతా, లేకపోతే నేనైతే వీడియో కూడా చేయను. ఒకసారి చూసుకోవచ్చు ఈ టైల్ ల్యాంప్స్ కానీ ఇవన్నీ కూడా. 13,90,000 రూపాయలు అండి. జీ వర్షన్ ఆ రేట్ ఉంది ఇక్కడ మార్కెట్లో. ఇది V version 2019 model G version ఆ రేట్ ఉంది మీకు. ఇది వి వర్షన్ అండి, 2.4 V version, 7 seater vehicle, original vehicle అండి. దీంట్లో ఎటువంటి సందేహం కూడా అవసరం లేదు. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. మళ్ళీసారి చెప్తున్నానండి, చాలా కొద్దిగా మట్టుకే బార్గెనింగ్ ఉంది, ఎక్కువైతే లేదు. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి. Okay sir, thank you.